మనకు ఒక Breaking News అందుతోంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ లోకి వెళ్దాం. చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం భార్య ఆత్మహత్య చేసుకున్నట్టుగా మనకు Breaking News వస్తోంది. అల్వాల్లోని ఇంట్లో రూపాదేవి ఆత్మహత్య చేసుకున్నారు, ఉరివేసుకున్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ రూపాదేవి కొద్దిసేపటి క్రితమే మృతి చెందారు. కొంతకాలంగా ఇద్దరి మధ్య విభేదాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. అల్వాల్లోని పంచశీల కాలనీలో జరిగింది ఈ ఘటన. Breaking News చూస్తున్నాం. చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం భార్య ఆత్మహత్య చేసుకున్నారు. అల్వాల్లోని ఇంట్లో ఉరివేసుకున్నారు రూపాదేవి. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ రూపాదేవి మృతి చెందారు. కొంతకాలంగా ఇద్దరి మధ్య విభేదాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. అల్వాల్లోని పంచశీల కాలనీలో జరిగింది ఘటన. చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం భార్య ఆత్మహత్య చేసుకున్నారు. మరింత సమాచారం TV9 bureau chief Vijay అందిస్తారు. విజయ్,
కాంగ్రెస్ చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం భార్య రమాదేవి ఆత్మహత్య చేసుకున్నారు. ప్రస్తుతం ఆల్వాల్లోని లినోవా ఆసుపత్రిలో ఆమె చికిత్స పొందుతూ మృతి చెందారు. ఆమె అతని ఇంట్లోనే ఈరోజు ఉదయం పూట పాపను స్కూల్కు పంపించిన తర్వాత మధ్యాహ్నం సమయంలో ఆమె ఈ ఆత్మహత్యకు ప్రయత్నించినట్టుగా తెలుస్తుంది. అయితే సాయంత్రం వరకు ఆసుపత్రిలో చేర్పించారు. అయితే చుట్టుపక్కల వాళ్ళు చూసిన తర్వాత ఇమీడియట్ గా ఆసుపత్రికి తరలించినప్పుడు కూడా ఆసుపత్రిలో ఆమె ఊపిరాడక చనిపోయినట్టుగా డాక్టర్ అయితే ప్రకటించారు. ప్రస్తుతానికైతే ఆమె హ్యాంగింగ్ చేసుకోవడం వల్ల చనిపోయినట్టుగా డాక్టర్లు అయితే ప్రకటించారు. చాలా కాలంగా మేడిపల్లి సత్యానికి ఆమెకు మధ్య కొంత కుటుంబ తగాదాలు ఉన్నాయి. వాళ్ళ మధ్య ఫైనాన్షియల్ కి సంబంధించినటువంటి అనేక అంశాలపైన గొడవ జరుగుతున్న నేపథ్యంలో ప్రస్తుతం వాళ్ళకి సంబంధించి ఇప్పటికే చొప్పదండిలో ఉన్నటువంటి మేడిపల్లి సత్యం ప్రస్తుతం ఆల్వాల్ బయలుదేరారు. అయితే సాయంత్రం పూట అనుమానం వచ్చినటువంటి కాలనీ వాసులు ఒకసారిగా వాళ్ళ ఇంటి డోర్ ఓపెన్ చేయడంతో ఈ విషయం బయటపడింది. మేడిపల్లి సత్యం దాదాపుగా మొన్న కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన గెలుపొందారు. గతంలో 2 సార్లు ఆయన పోటీ చేసి ఓడిపోయారు. ఆయన భార్య రమాదేవి కొద్దిసేపు క్రితమే చనిపోయినట్టుగా డాక్టర్లు కూడా ప్రకటించారు. ప్రస్తుతానికైతే ఆయన ఆసుపత్రికి మరి కాసేపట్లో చేరుకుంటారు. ఇద్దరి మధ్య ఉన్న విభేదాలతో పాటుగా ఆర్థిక లావాదేవీల్లో సంబంధించిన వ్యవహారాలే కొంత కుటుంబ కలహాల నేపథ్యంలో ఆమె ఆత్మహత్య చేసినట్టుగా మాత్రం స్థానికులు అయితే చెప్తున్నారు.
ఇద్దరి మధ్య విభేదాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. వాళ్ళిద్దరూ కలిసే ఉండేవారా, లేదంటే చాలా కాలం నుంచి దూరంగా ఉంటున్నారా? వాళ్ళ కుటుంబ నేపథ్యం ఏంటి? ఫైనాన్షియల్ తగాదాలు భార్యాభర్తల మధ్య ఎందుకు వచ్చాయి?
దాదాపు మూడోసారి మేడిపల్లి సత్యం ఆయన 2 సార్లు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. దాదాపు ఈసారి ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందిన తర్వాత వాళ్ళ మధ్య అంటే వాళ్ళకి సంబంధించినటువంటి సొంత నివాసం ఆల్వాల్లో ఉంది. ఆయన చాలా కాలంగా కూడా కొంత ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ఎమ్మెల్యే క్వార్టర్స్ కి షిఫ్ట్ కావాలని చేసినప్పటికీ కూడా వాళ్ళ భార్య ఒప్పుకోలేదు. కానీ ఆమె ఆల్వాల్లోనే కూతురుతో పాటు నివాసం ఉంటుంది. ఇద్దరి మధ్య కొంత విభేదాలు ఉన్నాయి. అవి ఆర్థికపరమైన విభేదాలే కారణంగా చెప్తున్నారు. గత రెండు సార్లు కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ టికెట్ నుంచి పోటీ చేసి చొప్పదండిలో ఓడిపోయాడు. ప్రస్తుతానికైతే డెడ్ బాడీని అయితే అదే లేనో హాస్పిటల్లో ఉంచారు. కాసేపట్లో ఆసుపత్రికి మేడిపల్లి సత్యం కూడా చేరుకునే అవకాశం ఉంది. కొంత ఆర్థిక లావాదేవీలు, ఆర్థిక పరమైన వ్యవహారాలు, కుటుంబ కలహాల నేపథ్యంలో ఆమె ఆత్మహత్యకు పాల్పడిగా తెలుస్తుంది.
రైట్ విజయ్.
చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం భార్య ఆత్మహత్య చేసుకున్నారు. అల్వాల్లోని ఇంట్లో ఉరివేసుకున్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించారు మేడిపల్లి సత్యం భార్య. కొంతకాలంగా ఇద్దరి మధ్య విభేదాలున్నట్టుగా తెలుస్తోంది. అల్వాల్లోని పంచశీల కాలనీలో జరిగింది ఈ ఘటన. ఇవాళ పొద్దున స్కూల్కి పిల్లల్ని పంపించిన తర్వాత మధ్యాహ్నం ఆవిడ ఉరివేసుకున్నట్టుగా తెలుస్తోంది. గమనించిన స్థానికులు ఆమెను హాస్పిటల్కి తీసుకువెళ్లినా కూడా ఆమె చికిత్స పొందుతూ కొద్దిసేపటి క్రితమే మృతి చెందింది. కొంతకాలంగా భార్యాభర్తలు ఇద్దరి మధ్య విభేదాలున్నట్టుగా తెలుస్తోంది. ఆ విభేదాల కారణంగానే ఆమె ఆత్మహత్య చేసుకున్నట్టుగా తెలుస్తోంది. ఫైనాన్షియల్ కి సంబంధించి ఇద్దరి మధ్య విభేదాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇంకా ఆత్మహత్యకు పూర్తి కారణాలు ఏంటి, ఆత్మహత్య వరకు వెళ్లిన గొడవకు కారణం ఏంటి, ఫైనాన్షియల్ విభేదాలు మాత్రమేనా, ఇంకా కుటుంబ కలహాలు ఇంకేమైనా ఉన్నాయా, పూర్తి వివరాలు ఇంకా రేపటిలోపు తెలిసే అవకాశం కనిపిస్తోంది. అల్వాల్లోని పంచశీల కాలనీలో ఉన్న వాళ్ళ ఇంట్లో మేడిపల్లి సత్యం భార్య ఆత్మహత్య చేసుకున్నారు. మరికాసేపట్లో మేడిపల్లి సత్యం హాస్పిటల్కి చేరుకోబోతున్నారు. అల్వాల్లోని ఇంట్లో ఉరివేసుకుని చనిపోయారు చొప్పదండి ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం భార్య. మనం TV9 screen పైన ఫోటోగ్రాఫ్ చూడొచ్చు. చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం, ఆయన భార్య రూపాదేవి, రమాదేవి, ఇంకా పేరుకు సంబంధించి ఇంకా క్లారిటీ అయితే లేదు. కొద్దిసేపటి క్రితమే ఆమె హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించారు. ఇద్దరి మధ్య కొంతకాలంగా భార్యాభర్తలు ఇద్దరి మధ్య విభేదాలున్నట్టుగా తెలుస్తోంది. చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం భార్య ఆత్మహత్యకు సంబంధించిన Breaking News మనం చూస్తున్నాం. అల్వాల్లోని ఇంట్లో ఉరివేసుకుని చనిపోయారు మేడిపల్లి సత్యం భార్య రూపాదేవి. ఇద్దరి మధ్య కొంతకాలంగా కుటుంబ కలహాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఫైనాన్షియల్ కి సంబంధించి ఇద్దరి మధ్య కొన్ని డిస్ప్యూట్స్ కూడా కొంతకాలంగా నడుస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ మేరకు ఎప్పటి నుంచో వాళ్లకు గొడవలు అవుతున్నాయి. ఇవాళ ఆమె ఉదయం పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత మధ్యాహ్నం ఇంట్లోనే ఉరివేసుకుని ఆత్మహత్యకు ప్రయత్నించారు. గమనించిన స్థానికులు ఆమెను హుటాహుటిన హాస్పిటల్కి తీసుకువెళ్లినా కూడా ప్రయోజనం లేకపోయింది. కొద్దిసేపటి క్రితమే రూపాదేవి చనిపోయినట్టుగా వైద్యులు ధృవీకరించారు. మరి కాసేపట్లో మేడిపల్లి సత్యం హాస్పిటల్కు చేరుకోబోతున్నారు.